పంచభూత లింగాలలో ఒకటైన పృథ్వీలింగం, శ్రీ ఏకాంబరేశ్వర స్వామి దేవస్థానం, కాంచీపురం. ఓం నమః శివాయ. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ టెంపుల్స్ ట్రావెలర్ని. ఇప్పుడు నేను కాంచీపురంలో అనేక శతాబ్దాల చరిత్ర కలిగిన పంచభూత లింగాలలో ఒకటైన పృథ్వీలింగం శ్రీ ఏకాంబరేశ్వర స్వామి ఆలయం దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడే పార్వతీదేవి స్వయంగా ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి పరమశివుని కోసం తపస్సు చేసిన ప్రదేశం ఉంది. ఈ గోపురం యాభై ఎనిమిది మీటర్ల ఎత్తు ఉంటుంది. ఇది సౌత్ ఇండియాలోనే అత్యంత ఎత్తైన గోపురాల్లో ఒకటి. ప్రజెంట్ రెనోవేషన్ చేస్తున్నారు. ఈ ఆలయంలో రోజూ రుద్రాభిషేకం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఆది సోమవారాల్లో ఇంకా పండుగ రోజుల్లో భక్తులు విపరీతంగా వస్తుంటారు. ఈ కాంచీపురంలో పార్వతీదేవి కామాక్షిగా అవతరించింది. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, ఇంకా సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు తెరిచి ఉంటుంది. ఆ సమయంలో మాత్రమే ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోగలరు. అలాగే ఈ కాంచీపురంలో ఉన్న దేవాలయాలు అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇవే టైమింగ్స్ ఉంటాయి. అందరూ గుర్తుపెట్టుకోండి. ఈ ఆలయానికి ఫ్రీగా ఉండే రోజుల్లో వస్తే దర్శనం ప్రశాంతంగా చేసుకోవచ్చు. అలాగే స్వామి ఆశీస్సులు కూడా పొందొచ్చు. భక్తులు పెద్దగా లేనందువల్ల దర్శనం త్వరగా అయింది. దర్శనం చేసుకొని బయటకు వచ్చాక ఇటువైపు వెళ్తే కామాక్షి అమ్మవారు శివుని కోసం తపస్సు చేసిన ప్రదేశం కనిపిస్తుంది. పురాణాల్లోకి వెళ్తే సత్యయుగంలో శివపార్వతులు సరదాగా ఉన్న సమయంలో పార్వతీదేవి శివుని కళ్ళు మూసిందట. లోకానికి వెలుగునిచ్చే ఆ కళ్ళు సూర్యచంద్రులు కావటంతో అంతా అంధకారం నెలకొంది. సరదాగా అయినా లోకాలకి ఇబ్బంది కలగటంతో పార్వతీదేవి తను చేసిన తప్పును తెలుసుకుని ప్రాయశ్చిత్తానికి భూలోకంలో సంవత్సరానికి ఒకే పండు కాసే మామిడి చెట్టు కింద ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి తపస్సు చేయటం మొదలుపెట్టింది. శివుడు పార్వతీదేవిని పరీక్షించడానికి గంగాదేవిని వరద రూపంలో పంపించగా ఆ ప్రవాహానికి పార్వతీదేవి ఆ శివలింగాన్ని కాపాడటానికి తన చేతులతో చుట్టుకొని ఆ శివలింగానికి ఏమీ కాకుండా చూసుకొని గంగాదేవిని ప్రార్థించింది. నేను ఆ పరమశివుని భార్యను పార్వతీదేవి అని చెప్పగా గంగాదేవి శాంతించింది. దీంతో సంతృప్తి చెందిన పరమశివుడు ఇక్కడే స్వయంభుగా శ్రీ ఏకాంబరేశ్వర స్వామిగా వెలిసి పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ ఉన్న మామిడి చెట్టు చాలా స్పెషల్. ఇది మూడు వేల ఐదు వందల సంవత్సరాల కంటే ఎక్కువ పురాతనమైనది. ఈ చెట్లకి నాలుగు రకాల పండ్లు కాస్తాయని, అవి నాలుగు వేదాలను సూచిస్తాయని, అంతేకాకుండా నాలుగు రకాల రుచులతో ఉంటాయని పురాణాల్లో చెప్పబడింది. ఆ పండ్లను తింటే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఇంతటి ప్రాముఖ్యం కలిగిన ఈ మామిడి చెట్టు యొక్క కాండాన్ని అద్దాల పెట్టెలో ఉంచి భద్రపరిచారు. ఇప్పుడు ఉన్న ఈ చెట్టు పురాతనమైన మామిడి చెట్టు ఒకటి కాదు. దేవస్థానం వాళ్ళు అదే ప్లేస్లో వేరే మామిడి చెట్టును నాటారు. ఏకాంబరం అంటే ఒక్క మామిడి చెట్టు అని అర్థం. మామిడి చెట్టు కింద పార్వతీదేవి శివలింగాన్ని మట్టితో తయారు చేసి పూజించినందువల్ల ఈ స్వామిని ఏకాంబరేశ్వర స్వామిగా పిలుస్తారు. ఈ మామిడి చెట్టు కిందే పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామిని వడిలో కూర్చోపెట్టుకొని మనకి దర్శనమిస్తున్నారు. ఓం నమః శివాయ.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఈ కాంచీపురం వచ్చినట్లయితే మీ అనుభవాలను షేర్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఓం నమః శివాయ. ఇంకా బయటకు వస్తే లెఫ్ట్ సైడ్లో స్వామివారి పుష్కరిణి కనిపిస్తుంది. ఒకప్పుడు ఈ కోనేరులో భక్తులు స్నానాలు చేసి తమ కోరికలను కోరుకునేవారు. కానీ ఇప్పుడు ఎవరిని లోపలికి వెళ్ళనివ్వటం లేదు. ఎందుకంటే భక్తుల్లో చాలామంది ఈ కోనేరుని అపరిశుభ్రంగా మార్చేస్తున్నారు. అందుకేనేమో ఏ టెంపుల్లో కూడా అక్కడ ఉన్న కోనేరులోకి ఎవరిని వెళ్ళనివ్వటం లేదు. తర్వాత ఆలయం ఎదురుగా మనకి పెద్ద నంది కనిపిస్తుంది. సో ఫైనల్గా నందీశ్వరునికి నమస్కరించి ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. లోపలికి మొబైల్స్ అలో ఉంది, but photos videos not allowed. మీరు ఎప్పుడైనా ఈ పృథ్వీలింగం శ్రీ ఏకాంబరేశ్వర స్వామి ఆలయానికి వచ్చారా? వస్తే లోపల అమ్మవారిని స్వామివారిని దర్శించుకున్నారా? దర్శించుకుంటే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడికి రావాలంటే చెన్నై నుండి డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంటుంది, తిరుపతి నుండి నూట ఇరవై కిలోమీటర్లు అయితే ఉంటుంది. బస్సెస్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి, ట్రైన్స్ చాలా తక్కువగా ఉంటాయి. మీ వీలును బట్టి ప్లాన్ చేసుకొని ఇక్కడే రెండు రోజులు ఉండి ఇక్కడ ఉన్న అన్ని దేవాలయాలను దర్శించుకోండి. ఈ కాంచీపురంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలైన ఈ ఏకాంబరేశ్వర స్వామి ఆలయం, ఇంకా కంచి కామాక్షి ఆలయం, కచపేశ్వర ఆలయం, బంగారు బల్లి ఉండే వరదరాజ పెరుమాళ ఆలయంతో పాటు ఎన్నో పురాతన స్థల పురాణం కలిగిన ఆలయాలు ఉన్నాయి. వాటన్నిటికీ సంబంధించిన ఫుల్ డీటెయిల్డ్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా మన ఛానల్లో కూడా ఉంటుంది, చూసేయండి. నెక్స్ట్ వరదరాజ పెరుమాళ టెంపుల్కి వెళ్తున్నాను. అదేనండి బంగారు బల్లి ఉండే ఆలయం. దీన్ని విష్ణు కంచి అని అంటారు. ఈ ఏకాంబరేశ్వర ఆలయాన్ని శివ కంచి అని పిలుస్తారు. ఓం నమః శివాయ. మీకు ఈ కాంచీపురం టెంపుల్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్స్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.